ఈరోజు మన మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో అనేక మంది కుటుంబాలకి ఉచితముగా సరుకులు పంపిణీ చేయడానికి దేవుడు కృప చూపించాడు. దేవుడు మన సంఘాన్ని ఎన్నో విధాలుగా దీవించాడు. ఎందుకు దీవించాడంటే మరొకరికి దీవెనకరంగా ఉండడానికి. ఎవరైతే అవసరతలో ఉన్నారో, లేమిలో ఉన్నారో అట్టి వారి పట్ల దయాళత్వాన్ని, దాతృత్వాన్ని మనం కనపరచాలి. ఇక్కడ చూడండి, మరి వీళ్ళందరూ మన సంఘస్థులు. వారు చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉంటారు, వారు కష్టపడుతున్నారు. కొంతమంది కొన్ని కుటుంబాలు ఒంటరి కుటుంబాలు, అటు వారికి కూడా చేయూతనివ్వడానికి దేవుడు గొప్ప సహాయం మనకు చూపిస్తున్నాడుగా. వీరందరూ మన సంఘములో సభ్యులు, వీరందరూ కూడా మన కుటుంబం. మన కుటుంబంలో ఒకరికి బాధ ఉంటే ఆ బాధ మనందరి బాధగా ఉండి, ఒకళ్ళ అవసరతలో ఉంటే కనుక ఆ అవసరత మన అవసరతగా భావించి ప్రతి ఒక్కరిని యేసయ్య మన ఏ విధంగా ప్రేమించాడో ఆ విధంగా ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించవలసిన బాధ్యత దేవుడు మనకిచ్చాడు. ఈరోజు దేవుడు మనకిచ్చిన అవకాశం ప్రకారం సుమారుగా డెబ్బై కుటుంబాలకి సరుకులు మనం సహాయం చేస్తున్నాము. మనందరం కలిసి సంఘంగా కలిసి కార్యక్రమాన్ని చేపట్టాము. ఎవరైతే దీనిలో సహాయపడ్డారో మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీళ్ళందరూ మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన అన్నయ్యలు. వీరందరి అవసరత మన అవసరత కాబట్టి వీరందరి క్షేమం కోసం, భద్రత కోసం, వారి కన్నీరు దేవుడు తుడిచేలాగా, వారందరికీ మంచి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా దేవుడు తెరిచేలాగా మీరందరూ కూడా ప్రార్థన చేయాలని మనవి చేస్తున్నాను. మరి.
నా పేరు కళ్యాణి అండి. మేము చుట్టుకుంట నుంచి వస్తున్నాము. మా అమ్మగారు గత పదేళ్ల నుంచి ఈ చర్చికి వస్తున్నారు. నేను నేను వచ్చేదాన్ని కాదు. అమ్మకి సడన్గా two years back mind stroke వచ్చి పక్షవాతం వచ్చింది. కాలు చెయ్య రెండు పడిపోయినాయి. మా అమ్మ బ్రతకదన్నారు. హాస్పిటల్లో జాయిన్ చేసాం కానీ నాకేమీ అర్థం కాలేదు. నాకు మా అమ్మ తప్ప ఎవరూ లేరు. నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కాలేదు. ఫస్ట్ టైం నేను అప్పుడు దేవుడికి ప్రేయర్ చేశాను. తర్వాత మా అమ్మకి కొద్దిగా పర్వాలేదు అన్నారు కానీ నడవలేదని చెప్పారు. మా అమ్మ బ్రతికే ఉంది కానీ మంచంలోనే ఉంది. ఏంటి అని అంటే బ్రతికి ఉంది అంతే, అంతకుమించి ఏ చలనం లేదు. ఇంటికి తీసుకొచ్చాం కానీ ఏ టైంకి ఎలా ఉంటుందో తెలియదు. నేను ఒక్కదాన్నే ఉన్నాను. అమ్మ సడన్గా పలికేది కాదు, చాలాసార్లు పిలిస్తే కానీ పలికేది. ఒక్కోసారి అనిపించేది చనిపోయిందేమో అని అనిపించేది.
కానీ తర్వాత ఎప్పటికో పలికేది, పలికితే కానీ అర్థమయ్యేది కాదు మా అమ్మ బ్రతికే ఉందని. అలాంటిది మాకు నేను ఒక్కదాన్నే సంపాదించాలి ఇంట్లో, మాకు పెట్టేవాళ్ళు కూడా ఎవరూ లేరు. నేను రెండు నెలలు ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది అమ్మ దగ్గర. కానీ ఎవరి దగ్గర మేము చేయి చాచలేదు. ఆ టైంలో కూడా దేవుడు మమ్మల్ని ఆదుకున్నాడు. ఈ రోజు మా అమ్మ నడిచి చర్చికి వచ్చింది. ఈ రోజున మా అమ్మ నడిచి ఇదిగోండి చర్చికి వచ్చింది. ఇదంతా దేవుడు చేసిన మేలే. అప్పటికి ఫాస్టర్ గారు, ఫాస్టర్ అమ్మగారు ప్రతిరోజు కాల్ చేసి ఎట్లా ఉంది ఏంటి అని అడిగేవాళ్ళు. మాకన్నీ వీళ్ళే. ఇప్పటికి కూడా మేము తింటున్నాం ఉంటున్నాం అంటే దేవుడి చిత్తం, ఫాస్టర్ గారి చిత్తం. మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
నా పేరు అనిత అండి, కే అనిత. నేను న్యూ ఆర్టీసీ కాలనీ నుంచి వస్తున్నాను. మరి చర్చికి వస్తాం నేను రెండు వేల ఇరవై ఒకటి నుంచి వస్తున్నాను. మరి నేను ఫస్ట్ స్టార్టింగ్ ఈ చర్చి చూసినప్పుడు నేను ఉన్న వాళ్ళకే ఈ చర్చ్ ఏమో అని అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక మరి పాస్టమ్మ గారు ఎంతో ప్రేమతో ఆదరించటం నాకు చాలా ఇది అనిపించింది. నేను వస్తమే కాకుండా నా కుటుంబాన్ని కూడా నేను చర్చికి తీసుకొచ్చాను. మరి నాతో పాటు నన్ను అడిగిన వాళ్ళని నాతో పాటు ముగ్గురిని చర్చికి తీసుకొస్తున్నాను నేను. మరి ఈ చర్చిలో అందరూ కూడా ఎంతో ప్రేమతో ఆదరిస్తారు. మరి మన తనాన్ని లేకోకుండా మెస్సయ్య ఫెలోషిప్ చర్చిలో నేను ఎన్నో ఆశీర్వాదాలు పొందుకున్నాను.
అయ్యప్ప నుండి వస్తానండి నేను. ఏడు సంవత్సరాలు బట్టి నేను ఈ చర్చికి వస్తున్నాను. అమ్మగారు అయ్యగారు ఇంటికి వచ్చేవారు, ప్రార్థన చేసేవారు. మరి మా ఇంట్లోని మళ్ళీ నా అంతా బాగానే ఉందండి. మరి ఆరు సంవత్సరాలు బట్టి మా ఆయన గారికి టీవీ రోగం, మరి నాకు నడుము నొప్పి. అయినా మరి అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన విని దేవుడు స్వస్థనిచ్చాడు. మరి ఆయన తిరగలుగుతున్నాడు, ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉన్నాడు. నీ ఇంట్లోకి ఎలా గడుతుందంటే దేవుడే పోషిస్తున్నారు. అమ్మగారు అయ్యగారు చేసిన ప్రార్థన పెట్టి దేవుడి మీద మరి నన్ను నా జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు. నాకైతే ఆపరేషన్ పడిద్ది అన్నారు కిషోర్ హాస్పిటల్లో. భయం వేసి నేను చేయించుకోలేదు, మందులే వాడుతున్నానండి ఇప్పటికీ కూడా. మరి దేవుడు ఎంతో నన్ను పోషించి లేవనెత్తి ఎంతో ఆరోగ్యం ఇచ్చి వాడు వాడుతున్నాడు. మరి ఎంతో నేను నన్ను దేవుడు మరి ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
మూడు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ మెస్సయ్య ఫెలోషిప్ చర్చ్కి వస్తున్నానండి. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా నేను ఎన్నో కార్యాలను, ఎన్నో అద్భుతాలనే పొందానండి. దేవుడు మా జీవితంలో మేలు అయితే బాగా అద్భుతంగా చేశాడు. మొదటిదైతే మా నాన్నగారిది బైపాస్ సర్జరీ చేయాలి అన్నారు. ఆయనకి పెద్ద వయసమ్మ, కొంచెం డ్రింకింగ్ కూడా అలవాటు ఉంది, అది అయితే అవ్వదు, మేము చేయలేము అని చెప్పారు. దేవుడి మీద భారం వేసి అడిగాను. అసలు ఆయన దగ్గర చెయ్యను అని చెప్పి అసలు డాక్టర్లు తీసుకెళ్ళిపోమని చెప్పారు. ప్రేయర్ చేసుకున్నాను. ఇక్కడ పాస్టమ్ గారి చేత, పాస్టర్ గారి చేత కూడా ప్రేయర్ చేయించుకున్నాను. నాన్నకి రెండు వేల పంతొమ్మిదిలో ఆగస్టులో చేశారండి ఆపరేషను. అది దేవుడి వల్లనే అద్భుతం అయ్యింది. బైపాస్ సర్జరీ అంటే కాళ్ళల్లో నరాలు తీసి గుండెను బయటకు తీసి చేస్తారు. ఇంకా రెండోదైతే నాకు ప్రాణాల మీదకే వచ్చింది. అలాంటిది దేవుడే నన్ను లేపాడు. అసలు ఎవరి దగ్గర చేయి చాచకుండా మన మెస్సయ్య ఫెలోషిప్లోనే పాస్టమ్ గారు, పాస్టయ్య గారు ఇద్దరు కూడా నాకు ఎంతో హెల్ప్ఫుల్ చేశారు. నా జీతం వచ్చేది పదిహేను వేలే, కానీ అంతకు మించి డబలు మూడింతలు దేవుడు ఎవరి దగ్గర నన్ను చేయి చాపనీయకుండా, నా మెడిసిన్స్కే కానీ నా హాస్పిటల్కే కానీ ఎవరి దగ్గర చేయి చాపకుండా నన్ను అంత అద్భుతంగా నిలబెట్టాడండి. ఈ చిన్న దాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
దేవుని నామానికి వందనాలండి. అయ్యగారికి జ్యోతమ్మ గారికి వందనాలు. మేము మాది అనుల కూతురు డొంక రోడ్డు అండి, తాడిగడప డొంక రోడ్డు. నేను నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. ఫస్ట్లో వచ్చి సంవత్సరంన్నర అయ్యేటప్పటికి మా వారికి పక్షవాతం కింద వచ్చేసిందండి. అప్పుడు మా పాస్టర్ గారికి అది ప్రార్థన చేసమని ఫోన్ చేసి చెప్పి హాస్పిటల్కి వెళ్ళాము. దేవుడికి ప్రార్థనలు చేసుకుని ఆ తైలం ఒకటి ఉందండి నా చేతిలో, నా దగ్గర అయితే రూపాయి లేదు అసలు ఆ వేళ. మా అబ్బాయికి ఫోన్ చేశాను, పామర్ వెళ్ళాడు. అప్పుడు వెంటనే వచ్చేసాడు మళ్ళీ నా వేళే. నవజీవన హాస్పిటల్కి వెళ్తే గంటకి ఇరవై ఇరవై వేలు అవుతుంది అన్నారండి. అక్కడ కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాము. ఈ పాస్టర్ గారి చేత ప్రార్థన చేయమని చెప్పాము. ఆ తైలం ఒక్కటి పట్టుకెళ్ళిపోయి నేను అది రాస్తానే ఉన్నానండి హాస్పిటల్లోని. ఆ మందులు వేస్తున్నారు, సెలైన్లు ఎక్కిస్తున్నారు. దేవుడి కృప ఎంతగా ఉన్నదంటే అండి నాకు చాలా కృప అనుగ్రహించి ఐదో రోజుకి మళ్ళీ నడుచుకుని ఇంటికి వచ్చేటట్టు దేవుడు నాకు సహాయం చేశాడండి. అందుకు వేలాది కృతజ్ఞతాస్తుతులు నాయన తండ్రికి. ఈ చర్చికి వచ్చిన తర్వాత మళ్ళీ కూడా మా పెద్ద కోడలకు పెద్ద ఆపరేషన్ జరిగిందండి. పాస్టర్ గారు ఫోన్ చేసి కొంచెం ప్రార్థన చేయండి అన్నాను. నీటి బుడగలు ఉన్నాయని పెద్ద ఆపరేషన్ చేశారు.
సుఖంగా సంతోషంగా తిరుగుతుందండి తండ్రి అనేసి నేను ప్రార్థన చేసుకుంటున్నాను. ప్రార్థన చేసి ఈ చర్చికి వచ్చిన తర్వాత అండి బాప్టిజం తీసుకుని నాలుగు సంవత్సరాలు అవుతుంది. థర్టీ ఫస్ట్ నైట్కి నాలుగు పూర్తి అవుతాయి. మేము ఇక్కడికే ఇక్కడ ఉందని కూడా మాకు తెలియదండి అసలు. ఒక అమ్మాయి అంది అక్కడ ఆటోనగర్ గేట్ దగ్గర ఒక చర్చ్ ఉంది అలాగని, ఏంటండి ఇక్కడ చర్చికి వెళ్తున్నారంట కదమ్మా, నేను వస్తానంటే రండి అంటే అలాగని తీసుకొచ్చింది. ఇంక ఇక్కడ పరిచయం చేయటం, ఇంకెక్కడ రావటం, ఇక్కడే బాప్టిజం తీసుకోవటం, ఇంకెక్కడికి వస్తున్నాను. ఇంకా మా వారైతే నడుచుకుని తీసుకొచ్చి తీసుకెళ్తాం అంటుంది. తన పని తను చేసుకుంటున్నారు. దేవుడు ఆ కృప అందించినందుకు చాలా వేలాది కృతజ్ఞతాస్తుతులు చెప్పుకుంటున్నాను తండ్రి నాయన.
మరి ఈ రోజున మనం సంఘం అందరము కలిసి ఇలా కుటుంబాలకి సహాయం చేయడం అనేది చాలా సంతృప్తిగా అనిపిస్తుంది. ఎందుకంటే మనందరము చెయ్యి చెయ్యి భుజం భుజం కలిపినప్పుడు సాధించలేనిది అనేది ఏదీ లేదు. మరి కుటుంబాలందరి కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఎందుకంటే వారు ఉన్న స్థితిలో మాత్రము ఉండడానికి దేవుడు మనల్ని పిలవలేదు, వారిని పిలవలేదు. వారందరూ కూడా అన్ని విషయాల్లోనూ అభివృద్ధి చెందులాగన మనందరము కలిసి ప్రార్థన చేద్దాము. మరలా కొత్త వారిని దేవుడు మన సంఘంలోనికి తీసుకురావాలి అని అంటే కనుక ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మనం ఎన్నో చేపట్టాలి. మరి దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, ఈ యొక్క కార్యక్రమంలో పాలు పొందిన కుటుంబాలన్నింటినీ కూడా దేవుడు అత్యధికముగా దీవించునుగాక. అలాగే ఈ కుటుంబాల కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. కొంతమంది పాస్టర్ గారు అన్నట్లు ఒంటరితనము, అనారోగ్యము, బలహీనతలు ఎన్నో కుటుంబంలో శాంతి సమాధానం లేక ఒక కొంతమంది ఎంతో కష్టపడుతున్నారు, కానీ అయినా సరే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. మరి అటువంటి కుటుంబాలన్నిటి కోసము మీరందరూ ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. ఎందుకంటే వారి దుఃఖమే మన దుఃఖము. సంఘంలో ఎవరికైనా సరే అనారోగ్యంగా ఉందంటే మనందరము వారి భారాన్ని కూడా మోయవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ కుటుంబాల కొరకు ప్రార్థన చేయండి. అలాగే అవసరతలో ఉన్న వారి కొరకు చేయూతనివ్వడానికే యేసు ప్రభు మనందరినీ రక్షించాడు, ఎన్నుకున్నాడు, మనకి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు అని అంటే ఆశీర్వాదాలను మనం మూట కట్టుకోవడానికి కాదు, కానీ అనేక మందికి పంచిపెట్టడం కొరకే. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క దాతృత్వాన్ని కనపరిచినందుకు మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం రెండు ఆరాధనలు జరుగుచున్నవి. మొదటి ఆరాధన ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, రెండవ ఆరాధన సాయంత్రం ఆరు గంటలకు.
మనం ఎదుర్కొంటున్న శ్రమలు మనంతలో మనం భరించలేము. మనం ఎదుర్కొంటున్న పోరాటాలు మన శక్తికి మించిన పోరాటాలు, శక్తికి మించిన అనారోగ్యాలు, శక్తికి మించిన ఆరోగ్య సమస్యలు, శక్తికి మించిన ఆర్థిక సమస్యలు, శక్తికి మించిన కుటుంబ సమస్యలు. ఈ కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు బయటికి రావాలంటే కనుక మనము ప్రార్థన చేసే వారితో మనం సహవాసం చేయాలి.
మెస్సియా చిల్డ్రన్ చర్చ్ మూడు సంవత్సరముల వయసు నుండి పదిహేను సంవత్సరాల వయసు గల బాలబాలికల కొరకు ప్రతి ఆదివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రత్యేక ఆరాధనలు జరుగుచున్నవి. పురుషుల ఉదయకాల ప్రార్థన ప్రతి బుధవారం ఉదయం ఐదు గంటలకు. పురుషుల ఆధ్యాత్మిక ఎదుగుదల, ఆర్థిక సమస్యల నుండి విడుదల, ఉద్యోగులు మరియు వ్యాపారస్తుల అభివృద్ధి కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడుచున్నవి. కుటుంబ ప్రార్థన ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కుటుంబాలలో మెరుగైన సంబంధ బాంధవ్యాల కొరకు, దైవభక్తి కలిగిన కుటుంబాలుగా తీర్చిదిద్దుటకు ప్రత్యేక ఉపదేశములు, దైవజనులచే వ్యక్తిగత ప్రార్థనలు చేయబడుచున్నవి.
మన భక్తి ఈ లోకానికి సంబంధమై ఈ లోకంలో కలిసి రావడం, మేలు పొందడం, దీవెన పొందడం, దానికి సంబంధించింది అయితే పర సంబంధమైన ఆశీర్వాదాన్ని మనం పొందలేము.
ప్రార్థనా శిఖరం ఆత్మపూర్ణులైన ప్రార్థనా యోధులు అనుదినము ప్రపంచ శాంతి, దేశ మరియు రాష్ట్ర సుస్థిర పరిపాలన కొరకు, ఆత్మల రక్షణ, రోగుల స్వస్థత, దుర్వ్యసనాల నుండి విడుదల, అపవిత్రాత్మలచే పీడింపబడుతున్న వారి కొరకు ఎడతెగక ప్రార్థనలు జరుగుచున్నవి. మెస్సియా బుక్ స్టోర్ బైబిల్స్, వాఖ్యానాలు, భక్తుల జీవిత చరిత్రలు, గిఫ్ట్ ఐటమ్స్, ఫోటో ఫ్రేమ్స్ తదితరములు లభించుచున్నవి. మా అడ్రస్ మెస్సియా ఫెలోషిప్, వంద అడుగుల రోడ్డు, ఆటోనగర్ గేట్, vijayawada సెవెన్. మా phone numbers nine four nine four seven six seven six double three మరియు nine four nine four seven six double seven double three.